హాయ్ అండి, welcome back to my channel నేను నా కుటుంబం వ్లాగ్స్. అందరు ఎట్లున్నారండి, బాగున్నారా? ఈరోజు అయితే చిన్న వ్లాగ్ని అయితే మీకు షేర్ చేస్తున్నాను, చూసేయండి. రెగ్యులర్గా నేను ఒక్కరు చూసినా చాలా అనుకొని వీడియోస్ పోస్ట్ చేస్తున్నాను కదా, పర్వాలేదండి. ఒక నైన్ థౌజండ్కి దగ్గరలో ఉన్న మన యూట్యూబ్ ఫ్యామిలీ ఒక థర్టీ ఫార్టీ మెంబర్స్ చూస్తున్నారు. పోనీ చాలా నిరాశ, అసలు ఆ వ్యూసే అనరు. కానీ నేను నేను నమ్మకంతో ఏదో ఒకరోజు సక్సెస్ అవుతాను నమ్మకంతో పెడుతున్నా కదా, కంపల్సరీ మీరు సపోర్ట్ చేస్తారు అని నేను అనుకుంటున్నా. చూసే వాళ్ళు అయితే చూస్తున్నారు కానీ లైక్స్ అయితే ఇవ్వట్లేదు. కొంచెం లైక్ అయితే ఇవ్వండి. తెలిసిన వాళ్ళే లైక్ ఇవ్వరండి, తెలియని వాళ్ళు లైక్ ఇస్తారు. అంటే నేను తెలిసిన వాళ్ళు లైక్ ఇవ్వరు అనమాట. అది రిలేటివ్స్ కానీ ఇట్లా మన నేనంటే పడని వాళ్ళు చూస్తారు కానీ లైక్ ఇవ్వరు. కానీ నేనంటే నన్ను అభిమానించే వాళ్ళు, కరెక్ట్ సబ్స్క్రైబర్స్ అంటే జెన్యున్ సబ్స్క్రైబర్స్ ఖచ్చితంగా లైక్ ఇస్తారు. దాన్ని బట్టే వన్ టు టెన్ వ్యూస్ నుండి ఒక ఫిఫ్టీ వ్యూస్ అట్లా అవుతున్నాయి. నేను లాంగ్ వీడియోస్ పెట్టాక ఈ వ్యూస్ అన్నీ పోగొట్టుకున్నట్టు అయిపోయింది. మళ్ళీ ఛానల్ని గ్రిప్లోకి తెచ్చుకోవాలి. చిన్న వ్లాగ్ని అయితే షేర్ చేస్తాను. రెగ్యులర్గా సపోర్ట్ చేసి ఓపికగా ఫుల్ వీడియో చూసిన వాళ్ళకైతే thank you so much. ఓకేనా? కొత్తగా చూసే వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తున్నాను. ఓకేనా? శుభ్రంగా కిచెన్ ట్యాబ్ అయితే మొత్తం కడిగేసి పెట్టేశాను. మొత్తం నీట్గా కడిగేసుకున్నాను. అసలు ఈ స్టవ్ తెచ్చినప్పటి నుండి అండి, ముందు స్టవ్ అయితే ఒక కడిగితే అది స్టీల్ది కదా, కొంచెం మంచిగానే ఉండేది. ఇది మాత్రం ప్రతిరోజు కడగాల్సి వస్తుంది. దీన్ని ప్రతిరోజు కనీసం ఇట్లా సోప్ పెట్టన్నా తుడవాల్సి వస్తుంది. అట్లా అయిపోయింది. ఇదైతే కడగడం అయిపోయింది. ఇప్పుడు వంట చేయాలి. ఈవినింగ్ వ్లాగ్ షూట్ చేస్తాను ఇప్పుడైతే. అట్లా అయిపోయినాయి. ఇదిగోండి బట్టలు ఉన్నాయి మడతేసేటివి, బట్టలు మడతేయాలి. పని వెనక పని, పని వెనక పని ఉంటూనే ఉంటుందండి. అందులో మళ్ళీ ఈ వెల్లుల్లిపాయలు మధ్యాహ్నం అనంగా తీసినండి. ఈ నాలుగైతే తీయటానికి అసలు వీలు అవ్వట్లేదు. వేరే వర్క్లో ఉండిపోయి తీయడమే అవ్వలేదు. ఇంకా అల్లం పొట్టు తీయాలి. నేను ఇప్పుడు వ్లాగ్స్ డైలీ ఈవినింగ్ వీక్లో two or three vlogs compulsory వస్తాయని చెప్పాను కదా. నేను ఎప్పుడు వ్లాగ్ పెట్టినా weekly three or two vlogs six ఓ క్లాకే six పిఎంకే వస్తాయని చెప్పాను కదా. ఈరోజు ఈవినింగ్ వ్లాగ్ సిక్స్ పిఎంకి రేపు అప్లోడ్ చేస్తాను, ఎందుకంటే టైం పాటించాలి కాబట్టి. ఓకేనా? అంటే మార్నింగ్ నుండి పెట్టాను, ఈవినింగ్ వ్లాగ్ షూట్ చేయక ఒక కొన్ని రోజులు అవుతుంది కాబట్టి ఈవినింగ్ వ్లాగ్ షూట్ చేస్తున్నా. పాలకూర వండాలి, పాలకూర కట్ చేయాలి. పాలకూర వండుదాం అనుకుంటున్నా. ఈ లెగ్ పీస్లు ఫ్రై చేయాలి. లెగ్ పీస్లు కలిపి పెట్టిన ఉప్పు కారం అవన్నీ కొంచెం నిన్న టైం లేక కొంచెం ఇబ్బంది ఉంటే ఇంకా ఒక చేత్తో షూట్ చేసుకుంటున్నా, బౌల్ అక్కడ పెట్టొచ్చాను. పాలకూర వండేస్తా ఇప్పుడు.
ఇంకా వంట అయితే స్టార్ట్ చేసేసాను అనమాట. ఉల్లిపాయలు పచ్చిమిర్చి ముక్కలు వేసుకుని నేనైతే పాలకూర కట్ చేసి కొద్దిగానే వచ్చిందండి. అసలు ఇరవై రూపాయలకి ఒక ఆరు మూడు కట్టలో నాలుగు కట్టలో ఇచ్చిర్రు. అబ్బా భలే ఇచ్చిర్రు అని అనుకున్నాను. ఎంత వెళ్ళింది చూడండి, అంత మచ్చలు మచ్చలు ఉండి మొత్తం పెద్ద సగం ఆకు బయట పడేయాల్సి వచ్చింది. ఇట్లాంటి మచ్చలు ఉన్నాయండి ఆకుకు మొత్తము. మంచిగా పాలకూర వండుకుందాం అనుకుంటే ఆ రకంగా ఉందన్నమాట. అందుకోసం కొద్ది పాలకూర ఏం సరిపోతుందో అది ఉడికి ఎంత అవుతుందని చెప్పి నేనైతే ఇక్కడ కొంచెం ఒక ఆలు వేసుకో వేసుకొని వండుకుంటే టేస్ట్ బాగుంటుంది అండ్ కలిసి వస్తుంది కర్రీ అని చెప్పి ఇంకా ఒక ఆలు వేసి వండుతున్నాను పాలకూర. ఇట్లా పాలకూర ఆలు ఎంతమందికి కాంబినేషన్ తెలుసు చెప్పండి, కొంతమందికి తెలియదు. నేను విన్నాను కూడా, ఇట్లా కూడా వండుతారా అని అన్న అన్నప్పుడు విన్నాను నేను, అందుకనే అడుగుతున్నాను. తెలిస్తే ఓకే, తెలియకపోతే చెప్పండి. కా కాంబినేషన్ బాగుంటుంది, ఆలు అండ్ పాలకూర బాగుంటుంది, మటన్ అండ్ పాలకూర కూడా బాగుంటుందండి. ఇంకా అదైతే ఉడుకుతూ ఉందన్నమాట. ఫస్ట్ మనం టమాటోస్ ఆలు వేసి అది ఉడికిన తర్వాత అప్పుడు పాలకూర వేసుకోవాలి, లేదంటే ఆలు అనేది మెత్తగా ఉడికిపోయి స్మాష్ అయిపోతాయి, టేస్ట్ బాగుండదు. ఇంకా అందుకనే నేను టమాటోస్ ఆలు వేసేసి ఇంకా పాలకూర సైడ్కి పెట్టేశాను. ఇంకా బియ్యం కడుగుదాము, కడిగి ఇంకా పెడదామని చెప్పి బియ్యం అయితే కడుగుతున్నాను అనమాట. ఫ్రెండ్స్, బియ్యాన్ని ఎసరు పెట్టుకొని వండుకుంటారంట. నాకేమో గంజి వంచితేనే నచ్చుతుంది అనమాట. ఆ గంజి గంజి ఒక్కొక్కసారి మా పిల్లలు అయితే ఇష్టంగా తాగుతారు. వాళ్ళు ఇప్పుడు స్కూల్కి వెళ్తురు, స్కూల్ నుండి వచ్చిన తర్వాత ఇంకా ట్యూషన్కి వెళ్తారు కాబట్టి టైం ఉండడం లేదు. ఒక్కొక్కసారి మమ్మీ గంజి ఉంచు అని అడుగుతూ ఉంటారు. గంజి అనేది హెల్త్కి కూడా చాలా మంచిది కదా. నేనైతే గంజి ఉంచుతాను, పొడి పొడిలాడుతూ ఉండాలి నాకు అన్నం అయితే, నాకు నచ్చదు. అట్లా ఉంటే కూడా, అట్లా ఎసరు పెట్టి చేస్తే కూడా బాగానే వస్తుంది. కానీ కొన్ని బియ్యం ఒక్కొక్క బియ్యం ఒక్కొక్క టైప్ ఉంటుంది కదా, పాత బియ్యం ఒకలాగా కొత్త బియ్యం ఒకలాగా అలా ఉంటుంది కాబట్టి నేను ఇంకా అట్లా చెయ్యను అనమాట. కొత్త బియ్యమైనా పాత బియ్యమైనా అవి ఎలాంటి రైస్ అయినా సరే ఒకసారి వండి చూస్తే తెలుస్తుంది కదా. ఫస్ట్ మేము ఒక కేజీ అన్ని తెచ్చుకొని వండి చూసి తర్వాత ఇంకా అవి బాగుంటేనే తెప్పిస్తానండి, లేకపోతే లేదు. అట్లా ఈ మధ్య ఏమవుతుందంటే బియ్యం సంచిలో పైననేమో బాగుంటున్నది బాగుంటున్నాయి, అన్నం మంచిగా అవుతుంది. రాను రాను రోజు వండే కొద్దీ అది సగం అయిపోయిన తర్వాత సంచి ఏమంటారు ఆ బియ్యం అనేది నూక నూక అవ్వడము, అన్నం సరిగ్గా అవ్వకపోవడము, నూకలు నూకలు అవ్వడము, చప్పగా అవ్వడము ఇట్లా జరుగుతుంది. మీకు కూడా అట్లా జరుగుతుందా ఒకసారి చెప్పండి.
లైట్.
కాస్ట్లీ మంచి బ్రాండెడ్ రైసే తెచ్చుకున్నా కూడా అట్లా అవుతుంది ఒక్కొక్కసారి, ఎందుకో ఏమో మరి. వాళ్ళు ఏదన్నా అన్ని బియ్యం కలిపిస్తూ పెడుతున్నారో ఏమో.
ప్లేట్ తీసుకోమన్నారు.
ఇంకా మా పిల్లలు అయితే ట్యూషన్ నుండి వచ్చిర్రు. లెగ్ పీసెస్ ఇంకా మొన్న అయితే, ఇది నిన్న ఈవినింగ్ వ్లాగ్ కదా, మొన్న అయితే నేను వేయించలేదు కొంచెం హెల్త్ బాగాలేక. ఇంకా వేయించి ఫ్రిడ్జ్లోనే పెట్టాను కదా, అన్నీ కలిపి పెట్టి ఇంకా మంచిగా బాగుంటుంది, ఏమీ ఇదేం అవ్వలేదు. ఉప్పు కారం అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ మసాలాలు కలిపి పెట్టాను. ఇంకా ఒక ఫోర్ ఫైవ్ పీసెస్ అనేవి నేను ఉంచి తర్వాత ఇట్లా కలిపి పెట్టుంచాను. చూసారు కదా మీరు వ్లాగ్లో, ఫాదర్స్ డే వ్లాగ్లో చూసారు కదా. ఇంకా ఇవైతే డీప్ ఫ్రై చేస్తూ ఉన్నా. పిల్లలు అయితే ట్యూషన్ నుండి వచ్చి ఆకలి ఆకలి అని అంటూ ఉన్నారు. ఇంకా వాళ్ళకైతే ఇక్కడ ఫ్రై చేస్తున్నా, మీరైతే అన్నం పెట్టేస్తాను తినండి అని చెప్పి ఇంకా నేనైతే వాళ్ళకి అన్నం పెట్టేశాను. ఇంకా వాళ్ళు తింటా ఉన్నారు, ఫ్రై చేసి ఇస్తా అని చెప్పాను. బట్టలు అయితే మడత పెట్టాను. అసలు ఇంట్లో పని అయితే చెప్పటానికి రాదండి, పని వెనక పని అసలు ఉంటూనే ఉంటుంది. ఇంకా ఇవైతే ఒకటేసారి మంట పెద్దగా పెడితే ఇది డీప్ ఫ్రై పైన అయినట్టు అనిపిస్తుంది, లోపల ఉడకవు. ఆల్రెడీ మనం ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచుతాం కాబట్టి చికెన్ పీస్ అనేది స్మూత్గా మంచిగా అవుతుంది అనమాట, తొందరగానే ఉడికిపోతుంది. కాకపోతే కొంచెం ఈ లెగ్ పీస్ ఇట్లాంటివి కొంచెం లోపల ఉడకవు. మసాలా అంతా మంచిగా పట్టించి ఇంకా టూ డేస్ ఉంది ఇది కాబట్టి ఇంకా మంచిగా పట్టుకొని ఉంటుంది ఉప్పు కారం అనేది. టేస్ట్ కూడా చాలా మంచిగా వచ్చినాయి ఇవైతే. ఫస్ట్ స్టవ్ అయితే మంచిగా కొంచెం పెద్దగా పెట్టుకొని అది పైన కాలిన తర్వాత సిమ్లో పెట్టుకొని, మరీ ఫ్రై అయిన తర్వాత కాదు, అది సిమ్లో పెట్టుకొని వేయించుకుంటే లోపల కూడా మంచిగా ఉడికిపోయి పీస్ అనేది, చికెన్ పీస్ అనేది చాలా టేస్టీగా చాలా మంచిగా ఉడికి చాలా బాగుంటుంది అనమాట. సింపుల్గా ఇలా ఫ్రై చేసేసాను, పకోడీ టైప్ లాగా చేశాను. ఛానల్లో ఫస్ట్ నేను కుకింగ్ వీడియోసే చేసేదాన్ని, వ్లాగ్స్తో పాటు కుకింగ్ వీడియోస్ కూడా చేసేదాన్ని. కేఎఫ్సి, ఈ చికెన్, ఇంకా చికెన్ పాప్కార్న్ ఇవన్నీ చేశాను. నేను వీలైతే లింక్స్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, వాచ్ చేయండి. లేదంటే నా ఛానల్లోకి వెళ్ళి వాచ్ చేయండి, టైప్ చేసినా వస్తుంది కదా. మా బాబుకైతే సూపర్గా నచ్చింది లెగ్ పీస్ అంటే, ఇంకా పిల్లలు టెంప్ట్ అయిపోతారు కదా. ఈ దోశలు పెసర పెసర దోశలు ఇలా చేసుకుంటే చాలా బాగుంటాయండి. ఉట్టి పెసర్లు నానబోస్తే ఒక్కొక్కసారి రావు దోశలు. మినపప్పు నేను బ్రౌన్ రైస్ వేసాను, కొద్దిగా శనగపప్పు, మెంతులు, పెసర్లు ఇవి వేసుకొని మంచిగా కడిగి నానబెట్టి ఉంచుకున్నాను. ఇదేంటోనండి, మాకు నైట్ టైం అన్నం తిన్న తర్వాత టీ తాగాలనిపిస్తుంది. ఇంకొక విషయం ఏంటంటే నాకు మా హస్బెండ్తో ఛాయ్ తాగడం అంటే చాలా ఇష్టం అన్నమాట. ఇద్దరం కలిసి అలా కూర్చొని ఛాయ్ తాగడం అంటే చాలా ఇష్టం. అది ఏ టైంలో అయినా కావచ్చు, చాలా ఇష్టము. ఇంకా నాకు హెడేక్ కూడా వస్తుందన్నమాట, అందుకోసం ఇంకా మిల్క్ తీసుకురమ్మంటే మిల్క్ తీసుకొచ్చారు మా హస్బెండ్ అయితే. నేను ఇంకా ఛాయ్ పెట్టేసి ఇద్దరికి పాలైతే కాచి పెడదామని పాలు కూడా పెట్టేశాను. ఛాయ్ అయితే భలే సిమ్ నాకు ఇంట్లో చేసిన ఛాయ్ మంచిగా నచ్చుతుందండి. బయట అయితే పిస్తా హౌస్లో మాత్రమే నచ్చుతుంది ఛాయ్, ఇంకెక్కడ నచ్చదండి, నాకు అస్సలు నచ్చదు. ఇంట్లో రెండు ఇలాచీలు వేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది. అది కూడా తాజ్మహల్ టీ పౌడర్తోనే నచ్చుతుంది, వేరే టీ పౌడర్స్ ఏవి నాకు నచ్చవు.
ఇంకా కొంచెం లైట్గా అల్లం చాయ్ అంటే ఇంకా కొంచెం లైట్గా వేసుకోవాలి, అది కూడా ఎక్కువ ఘాటు ఉంటే నచ్చదు నాకు. ఇంకా పాలు కూడా మరిగిపోయాయి. ఇవి మంచి న్యాచురల్ మిల్క్, మంచిగా నెయ్యి పెరుగు తెచ్చుకుని పెరుగు పాలు రెండు తీసుకొచ్చాడు మా ఆయన అయితే. మంచిగా నెయ్యి కూడా వెళ్తుంది. ఏందబ్బా ఎలుక వీడియో పెట్టింది అనుకుంటుర్రా? నేను ఇంతకుముందు వ్లాగ్లో చెప్పాను కదా, చాక్లెట్స్ తెచ్చిండు మా ఆయన, చనిపోయింది, నేను మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో చూపిస్తానని. ఆ ఎలుక చచ్చిపోయినందుకు నాకెంత సంతోషం అంటే అంత సంతోషం అయిందనమాట. ఒకటి కష్టపడి మా ఆయన బయటకు పంపిస్తే అదొక్కటి చనిపోయింది, ఇంకొకటి తిరుగుతూ ఉంది. ఇంట్లోకి ఇట్లా కాక్రోచ్లు ఈ ఎలుకలు అనుకోకుండా వచ్చేస్తుంటాయి కదండి. ఇంకా ఏం చేస్తాం, తప్పదు. చెదలు చీమలు ఇట్లాంటివి కిచెన్లో కామన్ కదా, వాటికి మనము ఏదో ఒక ప్రాసెస్ చేయాల్సిందే, వాటికి మార్గం ఏదో ఒకటి చూసి వాటిని ఇది చేయాల్సిందే కదా. కానీ అవి ఉంటే ఇరిటేట్ అనిపిస్తుంది మస్తు నాకు. అసలు ఎలుకలు పిల్లులు అంటే చాలా అంటే చాలా కోపం నాకు. డాగ్స్ కూడా నచ్చవు నాకు, అంటే నాకు నచ్చవు, నా సంగతి చెప్తున్నా. ఇంకా దోశలు అయితే కొంచెం ఫస్ట్ దోశకు ఆనియన్ రాసుకొని చేసుకుంటే మంచిగా వస్తాయి కదా దోశలు అయితే. ఇవి చాలా టేస్టీగా ఉన్నాయి, చాలా మంచిగా ఉన్నాయి ఈ దోశలు. ఇలా బ్రౌన్ రైస్ ఉంటే ఇలా ట్రై చేయండి. బ్రౌన్ రైస్ కొంచెం చప్ప చప్పగా ఉంటాయి కదా, అందుకోసం ఇట్లా దోశలో వేసుకొని చేసుకోవడం బెటరు. వైట్ దోశల కంటే, అంటే బియ్యం పిండి దోశల కంటే ఇట్లా పెసరట్టులో ఈ బ్రౌన్ రైస్ కలుపుకోవడం చాలా బాగుంటుంది, చాలా హెల్దీ కూడా. హెల్దీ ఈ పెసర్లు బ్రౌన్ రైస్ ఇవన్నీ హెల్దీ కదా. నేను మంచి హెల్దీ రెసిపీస్ కూడా బ్లాగ్స్లో షేర్ చేస్తాను, కంటిన్యూగా ఫాలో అవుతూ ఉండండి. అలాగే హెల్దీ కోసం నేను నా హెల్త్ మీద కేర్ తీసుకుంటున్నాను అని షేర్ చేస్తాను చెప్పాను కదా నేను, దా దాని గురించి కూడా షేర్ చేస్తాను. రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి వీడియోస్ అయితే. ఫ్రెండ్స్, ఈరోజు వ్లాగ్ అయితే మరొక వ్లాగ్లో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.